గ్రేటర్ హైదరాబాద్ మున్సిపల్ కార్పొరేషన్ మేయర్ గద్వాల్ విజయలక్ష్మి సహా నలభై మంది కార్పొరేటర్లు ఉత్తరప్రదేశ్ లక్నోలో పర్యటిస్తున్నారు. లాల్ బాగ్లోని లక్నో స్మార్ట్ సిటీని సందర్శించి అక్కడి కమాండ్ కంట్రోల్ సెంటర్లను మేయర్ బృందం పరిశీలించింది. ఈవ్ టీజింగ్, చైన్ స్నాచింగ్, మహిళలపై వేధింపులు, అత్యాచారాలు జరగకుండా సేఫ్ సిటీ కమాండ్ సెంటర్ ద్వారా పర్యవేక్షిస్తున్న తీరును అడిగి తెలుసుకున్నారు. పాఠశాలలు, కళాశాలల్లో సీసీ కెమెరాలను ఏర్పాటు చేసి ఏ వన్ ఆధారిత సాఫ్ట్వేర్ సిస్టమ్ ద్వారా పర్యవేక్షణ చేస్తూ అనుమానిత సంఘటనలను వెంటనే పోలీసులకు సమాచారం అందించి వాటిని నియంత్రించే తీరు బాగుందని అభినందించారు. ఆర్టీసీ బస్సుల్లో మహిళలకు ఏదైనా సహాయం అవసరమైతే పానిక్ బటన్ను నొక్కినట్లయితే కమాండ్ కంట్రోల్ సెంటర్ సిబ్బంది వెంటనే స్పందించి వారికి సహాయం అందిస్తున్నట్లు మేయర్ విజయలక్ష్మి బృందం గుర్తించింది. కెమెరా రిజల్యూషన్ చాలా ఎక్కువగా ఉందని, వాహనం నెంబర్, వాహనంలో వ్యక్తులు తీసుకువెళ్లే వస్తువులను పర్యవేక్షణ ఉన్నట్లు గమనించారని, ఇది చాలా ఉపయోగకరంగా ఉన్నట్లు గుర్తించామని మేయర్ తెలిపారు. అలాగే అన్ని ట్రాఫిక్ జంక్షన్లను సీసీ కెమెరాల ద్వారా పర్యవేక్షిస్తున్నట్లు గుర్తించామని తెలిపారు. అనంతరం మేయర్, కార్పొరేటర్ల బృందం యూపీ దర్శన్ పార్క్గా పిలువబడే వేస్ట్ టు వండర్ పార్క్ను సందర్శించారు. బ్యాటరీతో నడిచే ఆటోల ద్వారా ఇంటింటికి చెత్త సేకరణ జరుగుతున్నట్లు, ప్రతి కాలనీలో షెడ్యూల్ సమయం మేరకు నిర్దేశించిన మార్గాల్లో ఆటోలు వెళ్లేలా కంట్రోల్ రూమ్ నుంచి పర్యవేక్షిస్తున్నట్లు పరిశీలించారు. అనంతరం మేయర్ బృందం ఉత్తరప్రదేశ్ సీఎం ఆదిత్యనాథ్తో సమావేశమయ్యారు. తమ కార్పొరేటర్లను మేయర్ సీఎంకు పరిచయం చేశారు. జీహెచ్ఎంసీలో చేస్తున్న ఉత్తమ విధానాలను సీఎంకు మేయర్ వివరించారు. ఈ సందర్భంగా మేయర్ బృందాన్ని ఆదిత్యనాథ్ అభినందించారు.